ఏపీ 16వ అసెంబ్లీ సమావేశాలు 6 రోజుల పాటు రెండు భాగాలుగా సాగాయి. శుక్రవారంతో సభ ముగిసింది. మొత్తం 6 రోజుల పాటు సాగిన సభలో సభా కార్యకలాపాలు సాగిన సమయం చూస్తే ఏకంగా 27 గంటల 22 నిమిషాలుగా ఉంది. ఈ అసెంబ్లీలో ముఖ్యమంత్రి 3 ప్రకటనలు చేశారు. అలాగే 2 బిల్లులను ప్రవేశపెట్టారు. అవి ఆమోదం కూడా పొందాయి. మొత్తం సభ్యులు ఈసారి చేసిన ప్రసంగాలు 68గా నమోదయ్యాయి. అంటే బాగానే బిజినెస్ సాగిందని భావించాలి. ఇక ఇదిలా ఉంటే ఈ అసెంబ్లీకి గవర్నర్ ప్రసంగం రోజున ప్రతిపక్ష నేత జగన్ హాజరయ్యారు. కొద్దిసేపు గవర్నర్ ప్రసంగానికి వ్యతిరేకంగా నినాదాలు ఇచ్చి ఆ తర్వాత వాకౌట్ చేశారు జగన్. ఆ తరువాత వైసీపీ సభకు వెళ్లలేదు. అయితే అసెంబ్లీ మాత్రం జగన్ చుట్టూరే తిరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద చర్చలోనూ జగన్ మీద సభలో విమర్శలు చేశారు. జగన్ పాలనలో ఏమి జరిగింది అన్నదే సభ్యులంతా ఏకిపారేశారు. ఇక ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీ పేరుని తిరిగి ఆయనకే పెడుతూ ప్రవేశపెట్టిన ఇక మరొక బిల్లులోనూ జగన్ ప్రభుత్వం ఏ విధంగా దుర్మార్గంగా చేసింది అన్నది సభలో సభ్యులు మాట్లాడుతూ విమర్శించారు. లిక్కర్ స్కామ్ మీద శ్వేతపత్రం రిలీజ్ సందర్భంగా కూడా పెద్ద ఎత్తున సాగిన చర్చలో అంతా జగన్ ప్రభుత్వం మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వచ్చారు. ఇక land titling, law and order విషయంలో శ్వేతపత్రం రిలీజ్ చేసినప్పుడు సైతం చంద్రబాబు నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు సహా అంతా కూడా జగన్ మీదనే విమర్శలు చేశారు. కొలంబియా క్రిమినల్ నేతతో జగన్ కి ముడిపెట్టి మరీ నిందించారు. ఆర్థిక వ్యవస్థ మీద శ్వేతపత్రం రిలీజ్ సందర్భంగా కూడా జగన్ ఆర్థిక ఉగ్రవాది విధ్వంసకుడు అని విమర్శలు చేశారు. మొత్తానికి జగన్ అసెంబ్లీకి రాకపోయినా ఆయన ప్రభుత్వం చేసిన నిర్వాకాలు ఇన్ని అన్ని కాదు అని చెబుతూ జగన్ని విమర్శిస్తూ అసెంబ్లీ సాగింది. అయితే వైసీపీ కూడా అసెంబ్లీకి రాకుండా ఢిల్లీలో జరిగిన ధర్నాలోనూ అలాగే తాడేపల్లిలో జగన్ ప్రెస్ మీట్ పెట్టి మరీ చంద్రబాబుని విమర్శించడం ద్వారాను జవాబు ధీటుగా చెప్పే ప్రయత్నం చేశారు జగన్. ఇక మొత్తం మీద చూస్తే ఈసారి అసెంబ్లీలో జగన్ మీద అధికార కూటమి విమర్శలు చేస్తే బయట నుంచి వాటిని జగన్ తిప్పికొట్టడం గమనార్హం. అంటే సభకి తాను వెళ్లకుండానే జగన్ ఈ విధంగా ఎత్తుగడ వేశారని అంటున్నారు. అదే సమయంలో సభ మొత్తం మీద చూస్తే ఈసారి అసెంబ్లీలో జగన్ మీద అధికార కూటమి విమర్శలు చేస్తే బయట నుంచి వాటిని జగన్ తిప్పికొట్టడం గమనార్హం. అంటే సభకి తాను వెళ్లకుండా జగన్ ఈ విధంగా వ్యూహాత్మకంగా ఎత్తుగడ వేశారని అంతా అంటున్నారు. ఇక అదే సమయంలో సభలో జగన్ లేకపోయినా ఆయన ప్రభుత్వం చేసే తప్పులను ఎండగడతామని ప్రభుత్వం అంటోంది. ఇక గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల తాము ముందడుగు వేయలేకపోతున్నామని బాబు అనడం బట్టి చూస్తే జగన్ ప్రభుత్వాన్ని వదిలేలా కూటమి ప్రభుత్వం లేదు అని తెలుస్తోంది. ఆయన అసెంబ్లీకి రాకపోయినా కూడా ఆయననే టార్గెట్ చేసుకుంటూ చర్చ జరపాలని చూస్తోంది.